నెక్స్ట్ శుక్రుడు యొక్క నక్షత్రాలు అయినటువంటి భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు ఈ వృషభ లగ్నానికి మోక్ష త్రికోణాల్లో ఉందన్నమాట. ఈ వృషభ లగ్నానికి మోక్ష త్రికోణంలో ఉండడం వల్ల వీళ్ళు ఆశపడేటటువంటి విషయాలు ఆఖరికి వీళ్ళకి దొరకకుండా, అందకుండా పోయేటటువంటి ప్రమాదం చాలా ఎక్కువగా ఉందన్నమాట. వీళ్ళు కోరుకున్నటువంటి విషయాలు వీళ్ళకి దక్కకుండా పోతా ఉంటది అనమాట. ఎందుకంటే అది వ్యయస్థానంలో ఉంది కాబట్టి ఆఖరికి వీళ్ళకి అందకుండా పోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉందన్నమాట. అయితే వీళ్లకు కూడు, గూడు, గుడ్డ ఈ మూడు విషయాలకి ఏ కారణం చేత లోటు ఉండదు అనమాట. ఈ మూడు వీళ్ళకి చాలా పుష్కలంగానే లభిస్తుంది అనమాట. వీళ్ళు ఎప్పుడు అందాన్ని, ఆభరణాన్ని, బట్టలను, అలంకరణ వస్తువులను, వజ్రాలను, సుగంధ ద్రవ్యాలను, భోగ సుఖాలను, వాహన సుఖాన్ని, ఆడంబర వస్తువులను, సంగీతం, నాట్యం, కళలపైన అభిలాష చాలా చాలా వీళ్ళకి ఎక్కువగా ఉంటది అనమాట. సో వీటిపైన వీళ్ళకి మోజు ఎక్కువగా ఉంటది అనమాట. ఎందుకంటే లగ్నాధిపతి లగ్నంలోనే ఉండడం వల్ల ఇవంతా శుక్రుడు యొక్క కారకత్వాలు కాబట్టి వీటిపైన వీళ్ళకి ఆటోమేటిక్ గానే ఒక ఆశ అనేది ఉంటది అనమాట. వీటిని పొందడానికి వీళ్ళు చాలా తాపత్రయాలు పడతా ఉంటారు. దానివల్ల ఎన్నో రకాల మానసిక అవరోధాలను కూడా భరిస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే అక్కడ ఆరో భావం కూడా కనెక్ట్ అయి ఉంది కాబట్టి వీళ్ళు ఆశపడేటటువంటి ప్రతి విషయానికి కష్టాన్ని, మనోవేదన కంపల్సరీ అనుభవించే తీరాలన్నమాట. ఎందుకంటే ఆరో భావం కూడానే కూర్చోంది కాబట్టి ఖచ్చితంగా ఈ పరిస్థితులు ఉంటారు. అయితే ఆఖరికి దీంట్లో విజయం అనేది ఖచ్చితంగా పొందొచ్చు అనమాట వీళ్ళు.